మొట్టమొదటిసారిగా గోవింద కోటిని రాసిన బెంగుళూరుకు చెందిన కుమారి కీర్తన. విఐపి బ్రేక్ దర్శనంలో శ్రీవారిని దర్శించుకున్న కీర్తన. శ్రీవారి అనుగ్రహంతో గోవింద కోటి. మొట్టమొదటిసారిగా గోవింద కోటిని రాసిన విద్యార్థిని కుమారి కీర్తనకు మంగళవారం ఉదయం టీటీడీ శ్రీవారి బ్రేక్ దర్శనం కల్పించింది. బెంగళూరుకు చెందిన ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని కుమారి కీర్తన 10,01,116 సార్లు గోవింద కోటిని రాసింది. ఈ సందర్భంగా కుమారి కీర్తన మీడియాతో మాట్లాడుతూ, తమ పెద్దలు, ఊరివారు చిన్నతనం నుండి రామకోటి రాయటం చూసేదాన్నన్నారు. మా కులదైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో గోవింద కోటి రాసే అవకాశం తనకు కలగటం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు తెలిపారు. 2023 నవరాత్రుల నుండి గోవింద కోటిని రాయటం ప్రారంభించినట్లు చెప్పారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం గోవింద కోటిని భక్తి శ్రద్ధలతో రాసినట్లు తెలిపారు. చిన్నతనం నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిపై అచంచలమైన భక్తి విశ్వాసాలు ఉన్నాయని, స్వామి అనుగ్రహంతోనే తాను తక్కువ సమయంలో 10 లక్షల మార్లు గోవింద కోటి రాయగలిగినట్లు చెప్పారు. గోవింద కోటి రాస్తున్న సమయంలో తాను సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్న అనుభూతి కలిగిందని వివరించారు. విద్యార్థులు, చిన్నపిల్లలు, యువతీ యువకులలో ఆధ్యాత్మికతను పెంపొందించేందుకు గోవిందకోటి రాసే బృహత్తర కార్యక్రమాన్ని టీటీడీ ప్రవేశపెట్టిన విషయం విదితమే. ఇందులో భాగంగా 10,01,116 సార్లు గోవిందకోటి రాసిన వారికి మాత్రమే శ్రీవారి బ్రేక్ దర్శనం, కోటి సార్లు గోవింద కోటి రాసిన వారికి వారితో పాటుగా వారి కుటుంబ సభ్యులకు బ్రేక్ దర్శనం కల్పించాలని టీటీడీ నిర్ణయించింది.
பக்தர்களுக்கு ஓர் அறிவு, அவருடைய கைங்கரியத்திற்கு மட்டுமே பயன்படுத்தப்பட வேண்டும். பெண் பக்தர்கள் மலர்களை தலையில் சூட்டிக் கொள்ளவோ என்று அறிவுறுத்தப்படுகிறது. ఓం నమో వెంకటేశాయ.
పుష్పములు మోయుట మరియు ధరించుట చేయకూడదని భక్తులకు తెలియజేయడమైనది. ఓం నమో వెంకటేశాయ.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு ஓர் அறிவிப்பு. திருடைய கைங்கரியத்திற்கு மட்டுமே பயன்படுத்தப்பட வேண்டும். பெண் பயன்படுத்தக்கூடாது என்று அறிவுறுத்தப்படுகிறது.
వాళ్ళు మామూలు.
నాయనా శివ.
Sir, sir. నా కొద్దిగా ఉండు. Sir, 1 second sir.
Yes, book తీసుకోండి.
సార్, ఒక బుక్ అట్ట, బుక్ అట్ట పట్టుకోండి సార్, ఒక బుక్.
Okay sir.
Appreciations and also name. చూడండి, నీకేమేమి తెలుగు వచ్చా?
రాజేష్ అన్న కొద్దిగా వెనక్కి రా.
భలే టయానికి వచ్చినా, భలే టయానికి వచ్చినా. ఆ రోజు నువ్వు ఫోటో తీసినా నాకు పంపా, ఏం పంపించినావా? నాకు పంపలేదు ఎవడు. సెల్ కనుక్కున్నాను.
నిలబెట్టా కాదు.
అటాచ్ ఫ్యామిలీతో వచ్చాను. కళ్యాణ్ అలాగా నడుచుకుంటూ వచ్చాను.
వన్ సెకండ్ వస్తాను.
ఏమే?
అది ఆపేసి పర్లేదు కానీ మాకు డ్యూటీ కూడా చూడాలి కదా.
మీ డ్యూటీ మీ వాళ్ళే మాట్లాడించింది.
మాకేమన్నా తెలుసునా?
మామూలుగా.
అది ఆ మొబైల్కి ఈవినింగ్ రేపు పంపిస్తా, ఈరోజు పంపిస్తా.
మొబైల్
ఆఫీసులో ఈరోజు పంపిస్తా.
రామకోటి ఏ రకంగా అయితే గతంలో రాసేటువంటి సాంప్రదాయం భారతీయ సమాజంలో ఉన్నదో, ఆ రకంగానే గోవింద కోటి రాసి విద్యార్థులల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి వాళ్ళల్లో ఆధ్యాత్మికత పెంచాలా అన్నటువంటి ఒక సదుద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం గోవింద కోటి రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, యువకులకు, యువతులకు విఐపి దర్శనం ఇప్పిస్తాము అని చెప్పగానే మొట్టమొదటిసారిగా ఈ రోజున కీర్తన అనేటువంటి బెంగుళూరు అమ్మాయి, తను ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పాప, ఈ రోజున గోవింద కోటిని రాసుకొని, అంటే 10,00,116 రాసినటువంటి వాళ్లకు దర్శనము, కోటి రాసినటువంటి వాళ్లకు కుటుంబ మొత్తం అంతా కూడా విఐపి బ్రేక్ దర్శనము ఇస్తాము అని చెప్పిన పిలుపును అందుకొని మొట్టమొదటిసారిగా కంప్లీట్ చేసినటువంటి కీర్తనని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. స్వామి కృప కరుణ ఆ అమ్మాయి పట్ల ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నా. ఇలాంటి అమ్మాయిలు ఆ హిందూ సనాతన ఆచారానికి ఒక ప్రతీకలు, ఒక ఆదర్శము. ఈ అమ్మాయిని చూసిన తరువాత మొత్తం మన హిందూ సమాజంలో ఉన్నటువంటి బాలబాలికలందరూ కూడా గోవింద కోటిని ఇదే విధంగా రాసుకొని ఆ స్వామివారి దర్శన భాగ్యం పొందగలరని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఆ అమ్మాయికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలని, మొట్టమొదటిసారి తీసుకొని వచ్చినటువంటి ఖ్యాతి కీర్తనకు దక్కింది. భగవంతుని ఆశీస్సులు పుష్కలంగా ఈ అమ్మాయికి ఉంటాయి.
మీ పేరు?
చాలా సంతోషంగా ఉంది. మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి, అందుకే రాయాలనిపించి రాశాను. మా దేవుడు అంటే నాకు జాస్తి భక్తి.
అది ఎన్నిసార్లు రాసావు?
10,00,116, 1116.
1116.
ఏం చదువుతున్నావు?
ఇంటర్ సెకండ్ ఇయర్, కర్ణాటక పెద్దబళ్ళాపురంలో ఉన్నాము.
ఇది రాసావు కదా, ఎలా ఉంది?
చెప్పు. చాలా సంతోషం.
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను, ఫస్ట్ నేనే రాసిండేది అని. అసలు థింకే చేయలేదు నేనే ఫస్ట్ అనేసి. సంతోషంగా ఉంది. దేవుని దర్శనం అయ్యా బాగా.
అంటే దేవుడి దర్శనం ఎలా అయింది? బ్రేక్ దర్శనం ఇచ్చారు కదా.
సూపర్. అసలు అయితే నాకు చాలా
చాలా
విఐపి బ్రేక్ చాలా దగ్గరగా.
సంతోషంగా ఉంది. దగ్గరగా చూశాను ఫస్ట్ టైం. అది నువ్వు ఇలా ఇలా ఎప్పుడూ చూడలేదు అలా.
తిరగా నిన్న ఇట్లా గోవిందనామ రాసిండము అని వచ్చిన తక్షణము వీళ్ళంతా చాలా.
జాస్తి సంతోషంగా ఉంది.